C Guru success Guru.
Hello students, welcome to C Guru online classes. Thumbnail గమనించే ఉంటారు, mentorship program from C Gurus. మన సి గురు నుంచి ఆల్రెడీ చాలా మెంటర్షిప్లు స్టార్ట్ అయినాయి. సక్సెస్ఫుల్గా మెంటర్షిప్ కంప్లీట్ చేసుకున్నాం. మన ప్రిలిమ్స్కి ముందు రెట్టించిన ఉత్సాహంతో మంచి విజయాన్ని సాధించి మన స్టూడెంట్స్ గ్రూప్ టూ విజయవంతంగా రాశారు. నేను గ్రూప్ వన్ కూడా బాగా రాశారు. అయితే నేను ఎక్కువగా ఎక్స్పోజ్ చేసింది గ్రూప్ టూ మీద కాబట్టి నాకు ఎక్కువగా అక్కడి నుంచి నాకు బాగా మంచి అభినందనలు వచ్చినాయి. సార్, మీ క్లాసులు మేము విన్నాం, చాలా షార్ట్ టైంలో మేము మంచిగా మేము స్కోర్ చేసామని. Not only group two అండి, ఈవెన్ గ్రూప్ వన్లో కూడా మన జాగ్రఫీ పుస్తకాలు చదివిన వ్యక్తులు, మన క్లాసులు విన్న వ్యక్తులు అద్భుతంగా క్వశ్చన్ పేపర్ రాశారు అంటంలో సందేహమే లేదు. అయితే నేను ఇప్పుడు మీకు మిగతా అంటే ఏంటి, కొన్ని మెయిన్స్కి సంబంధించిన మెంటర్షిప్ గురించి అప్డేట్ ఇవ్వడానికి ఈ వీడియో స్టార్ట్ చేశాను. మన సంస్థ నుంచి ఎస్ఎన్టీ మెంటర్షిప్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. అడ్మిషన్స్ మీకు ఆ రోజు నేను చూపించినప్పుడు ఎనభై అడ్మిషన్స్ ఉన్నాయమ్మా అని చెప్పాను. ఈరోజు అడ్మిషన్స్ నియర్ బై వన్ ఫిఫ్టీకి వచ్చేసింది అడ్మిషన్ కౌంట్. అంటే విద్యార్థులు కరెక్టే సార్ చెప్పినట్టు చదువుకోవాలి, ప్రతిరోజు కొద్దిగా సమయాన్ని కేటాయించాలి. ఇప్పుడు నేను నాకు కేటాయించడం ముఖ్యం కాదు, నేను చదువుతాను, మీరు చదవాలి, ఇద్దరం కలిసి మనం వర్క్ చేయాలి. అలానే ఏపీ ఎకానమీ మెంటర్షిప్ కూడా మన దగ్గర స్టార్ట్ అవుతూ ఉంది. నేను ముందే చెప్పాను, నేను ఏదైతే క్యాపబుల్ అనుకుంటానో ఆ విషయంలో నేను మీతో హెల్ప్ చేస్తాను, మీతో కలిసి ప్రయాణం చేస్తాను. జాగ్రఫీ విషయంలో సక్సెస్ అయ్యాం, ఎస్ఎన్టీలో సక్సెస్ అవుతాం, ఏపీ ఎకానమీ కూడా అవుతాం. ఎందుకు కారణం ఏంటి, ఏపీ ఎకానమీ వెనక బ్యాక్గ్రౌండ్ మొత్తం కూడా మీకు జాగ్రఫీనే ఉంటుంది, జాగ్రఫీ రిలేటెడ్ ఉంటుంది. సిక్స్టీ సెవెంటీ ఎవరైనా ఎకానమీ ఫ్యాకల్టీని కూడా అడిగి చూడండి, మీకు వాళ్ళు కూడా అదే మాట చెప్తారు. కాబట్టి మన సంస్థ నుంచి ప్రజెంట్ మనకి టీఎస్పిఎస్సి వాళ్ళకి అయితే జాగ్రఫీ మెంటర్షిప్ నడుస్తూ ఉంది, ఆల్ సబ్జెక్ట్స్. మన ఏపీపీఎస్సి వాళ్ళకైతే ఏపీపీఎస్సి వాళ్ళకైతే ప్రజెంట్ వీళ్ళు ప్రిలిమ్స్ నుంచి బయటకు వచ్చేసారు కాబట్టి మెయిన్స్లో ఉన్నారు కాబట్టి మెయిన్స్లో భాగంగా వీళ్ళకి ఎస్ఎన్టీ మెంటర్షిప్ అనేది స్టార్ట్ అయింది, నడుస్తూ ఉన్నది. అలానే దీనితో పాటు ఎస్ఎన్టీతో పాటు ఇప్పుడు ఫ్రెష్గా ఏపీ ఎకానమీ మెంటర్షిప్ కూడా స్టార్ట్ చేయబోతూ ఉన్నాము. మీకు త్వరలో డేట్లు కూడా ప్రకటిస్తాను, ప్రకటించినప్పుడు ఇంకో వీడియో చేస్తాను.
ఓకే, మన సంస్థ నుంచి మెంటర్షిప్ కోర్సెస్ చాలా సక్సెస్ఫుల్ రన్ రన్ కావడానికి కారణం ఏంటంటే మిగతా మెంటర్షిప్ లాగా మనది లేదు. మిగతా మెంటర్షిప్ లాగా మన లేదు. మనది ఎలా ప్లాన్ చేసుకున్నాం? ఎగ్జామ్ డేట్స్ ప్రకటించినప్పుడు, ఎగ్జామ్కు సంబంధించినటువంటి హీట్ స్టార్ట్ అయినప్పుడు మనం నాలుగింటికి కూడా నిద్రలేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. నాలుగు నుంచి అప్ టు లెవెన్ వరకు కూడా మనం క్లాసులు చెప్పుకున్న సందర్భాలు ఉన్నాయి. అవసరమైన సందర్భంలో మెంటార్షిప్ క్లాసుల్ని మనం మారథాన్ క్లాసులు కూడా మార్చిన సందర్భాలు ఉన్నాయి. అవన్నీ మన వాళ్ళు చూశారు. ఆ రోజు నేను క్లాస్ చెప్తూ ఉన్నప్పుడు ఒకానొక సందర్భంలో కొంతమంది ఏమన్నారంటే, సార్ రివిజన్ అవుతుందా మనకి, అన్లిమిటెడ్ రివిజన్ అని ఒక పేరు పెట్టారు, మెంటర్షిప్ అని పేరు పెట్టారు, అసలు ఒక్కసారి రివిజన్ అవుతుందంటే అటువంటి వ్యక్తుల చేత నేను నమ్మండి అమ్మా, నన్ను నన్ను నమ్మండి, అవుతుంది అవుతుంది అని చెప్పి వాళ్ళ చేత నేను లిటరల్గా నాలుగు సార్లు రివిజన్ చేయించాను. ఆ ఎక్స్పీరియన్స్తో మంచిగా పేపర్ చేశారు. అలానే ఇప్పుడు మనకి మన సంస్థ ద్వారా ఎస్ఎన్టీ మెంటర్షిప్ అనేది స్టార్ట్ అయింది. ఏపీ ఎకనమీ కూడా స్టార్ట్ అవుతుంది. అయితే ఎస్ఎన్టీ మెంటర్షిప్ ఈరోజు మీరు వీడియో వినేటప్పటికీ మేబీ మంగళవారం వినొచ్చు మీరు ఈ వీడియో. గురువారం నుంచి ఎస్ఎన్టీ మెంటర్షిప్ టైమింగ్ కూడా పెరుగుతూ ఉంది. టైమింగ్ ఏంటి సార్ అంటే అంటే ఎవరైనా సరే క్లాస్ వినని వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ అప్డేట్ తీసుకోండి. ఐదు గంటల నుంచి మార్నింగ్ ఫైవ్ ఏఎం నుంచి అప్ టు టెన్ ఏఎం వరకు మీకు మెంటర్షిప్ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది, అంటే కంటిన్యూ అవుతుంది. ఇందులో ఎవరైతే మెంటార్షిప్లో ఉన్నారో, మెంటర్షిప్లో ఉన్నటువంటి అభ్యర్థులు నాకు ప్రతిరోజు మీరు ఐదు నుంచి ఆరున్నర వరకు ప్రాక్టీస్ సెషన్లో కూర్చోవలసి ఉంటుంది. ఐదు నుంచి ఆరున్నర మార్నింగ్ ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. ఈ ప్రాక్టీస్తో పాటు కొన్ని అంటే రెండు మూడు రోజులకు ఒకసారి అప్ టు డేట్ ఏరియాకి సంబంధించినటువంటి పిఐబి డేటా మనం పరిశీలిస్తాం, ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో. ఆ తర్వాత సిక్స్ థర్టీ నుంచి టెన్ వరకు, ఇది మధ్యలో నేను బ్రేక్ ఇస్తాను టెన్ ఏఎం వరకు, అంటే ఒక రెండు సెషన్స్గా మనం కంటెంట్ వర్కౌట్ చేసుకుంటూ వెళ్తాం. కంటెంట్ ఈ కంటెంట్ వర్కౌట్ చేసుకుంటూ వెళ్ళేటప్పుడు మనకి యాక్చువల్గా ఈ సెషన్లో మనకి ముగ్గురు కలుస్తారు. ఎవరు? మెంటార్షిప్ స్టూడెంట్స్ కలుస్తారు, అన్లిమిటెడ్ స్టూడెంట్స్ కలుస్తారు, అలానే మన కంటెంట్ స్టూడెంట్స్ కూడా కలుస్తారు. అయితే కంటెంట్ స్టూడెంట్స్ ఎప్పుడైతే కంటెంట్ క్లియర్ అవుతుందో వీళ్ళు వెళ్ళిపోతారు. అంటే ఏంటి, తర్వాత తర్వాత వీళ్ళకి ఎప్పుడైతే క్లాసులు రికార్డు పూర్తి అయిపోతాయో వీళ్ళు మనతో జర్నీ చేయరు. ఏప్రిల్ థర్టీ వీళ్ళకి పెట్టినటువంటి లాస్ట్ డేట్. ఏప్రిల్ థర్టీకి వీళ్ళు మనతో ఉండరు, మన దగ్గర నుంచి వీళ్ళు డిలీట్ అయిపోతారు. తర్వాత నాతో జర్నీ ఎవరు స్టార్ట్ చేస్తారు? వీళ్ళిద్దరు స్టార్ట్ చేస్తారు. ఇది అన్లిమిటెడ్ రివిజన్, మెంటర్షిప్. కానీ అన్లిమిటెడ్ రివిజన్కి నేను ఓన్లీ కంటెంట్కు సంబంధించినటువంటి లైవ్ క్లాసెస్ మాత్రమే చెప్తూ ఉంటాం. ఏది యాజ్ యూజువల్ జాగ్రఫీలు ఎలా చేశానో అదే జరుగుతూ ఉంటుంది. ఇంకా మెంటర్షిప్ అనే వాళ్ళకి సంబంధించినటువంటి వీళ్ళకు ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి అవకాశం ఏంటి సార్ అంటే, వీళ్ళకి కంటెంట్ నడుస్తుంది, ప్రాక్టీస్ నడుస్తుంది, ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో డేటా సంబంధించిన అప్డేట్స్ నడుస్తాయి. ఇంకా ఏదైనా అప్డేట్స్ ఉంటే అన్నీ వీళ్ళకి రన్ అవుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఎప్పటి వరకు? అప్ టు ఎగ్జామ్ వరకు రన్ అవుతాయి. Up to exam. ఈ అప్ టు ఎగ్జామ్ వరకు నాతో మెంటర్షిప్ వాళ్ళతో పాటు ఎవరు జర్నీ చేస్తారు? అన్లిమిటెడ్ రివిజన్ క్లాసులు ఉన్న వ్యక్తులు కూడా మనతో జర్నీ చేస్తారు. బట్ వీళ్ళు నాతో కంటెంట్ వరకు మాత్రమే నాతో జర్నీ చేస్తారు. వీళ్ళకి వీళ్ళకి తేడా ఏంటి? వీళ్ళకి డైలీ ప్రాక్టీస్ ఉంటుంది, ప్రాక్టీస్తో పాటు ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో డేటాలో భాగంగా అప్డేట్స్ ఉంటాయి. ఈ కంటెంట్ అన్లిమిటెడ్ వాళ్ళకి ఇవి రెండు ఉండవు, ఇది ఉండదు, ఇది కూడా ఉండదు. అది కాకపోతే నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను సార్ అంటే, మీరు ఇక నుంచి అంటే మనకి జూన్ నాలుగు దాకా మాట్లాడాల్సిన అవసరం లేదు, మంచిగా ప్రశాంతంగా మీరు చదువుకోవచ్చు. కాబట్టి మీరు నాకు ఎర్లీ మార్నింగ్ ఫోర్ నుంచి ఫోర్ ఏఎం నుంచి నాకు లెవెన్ ఏఎం వరకు మీరు సమయం నాకు ఇవ్వాల్సి వస్తుంది. అంటే ఇప్పుడైతే ఆ టైమింగ్స్ ఏం లేవు, ముందు ముందు నేను సమయాన్ని పెంచుతాను. ప్రజెంట్ అయితే ఆరు నుంచి ఎనిమిది మాత్రం నడిచింది, ఇప్పుడు అట్లా కాదు. ఇప్పుడు మీకు సమయం ఏమవుతుంది, ప్రజెంట్ అయితే ఐదు నుంచి తీసుకుంటున్నాను, ఫైవ్ ఏఎం నుంచి టెన్ ఏఎం వరకు నాకు ఇవ్వాలి. మనకు డౌట్ రావచ్చు, సార్ మరి ఎట్లా సార్, మీరు ఎప్పుడు మీద చదివితే నాకు ఎట్లా సార్ అంటే, ఇలా పెట్టడం వలన లాంగ్ అవర్ మీకు ఓన్లీ డే బై డే ఉంటుంది. డే బై డే రోజు మార్చి రోజు మీకు ఇట్లా అంటే వారంలో మూడు సార్ల పాటు నాకు దగ్గర దగ్గర మీరు ఫైవ్ అవర్స్ ఇస్తే మూడు ఐదులు పదిహేను గంటలు మెంటర్షిప్ వాళ్ళు నాకు అంటే వారానికి పదిహేను గంటలు నాతో మీరు కూర్చోవాలి. ఇది తప్పదు. లేకపోతే మాత్రం ఈసారి మీరు ఎస్ఎన్టీ పేపర్ని క్రాక్ చేయటం కష్టము. చేయలేరని నేను చెప్పను కానీ కష్టం అని చెప్తాను. ఓకే, అంటే ఏంటి, ఇప్పుడు సపోజ్ మనం సోమవారం స్టార్ట్ చేసామనుకుందాం. సోమవారం ఎస్ఎన్టీ ఉందనుకోండి, ఐదు నుంచి మార్నింగ్ ఫైవ్ నుంచి టెన్ వరకు మీరు నాకు సమయం ఇవ్వాలి. మంగళవారం గ్యాప్, అలానే మళ్ళీ బుధవారం క్లాస్ ఉంటుంది, ఈ బుధవారం క్లాస్ ఉంటుంది, మళ్ళీ గురువారం గ్యాప్, ఓకే, మళ్ళీ శుక్రవారం క్లాస్ ఉంటుంది. ఇట్లా డే బై డే. మరి ఈ గ్యాప్లో ఏం చేయాలి సార్ అంటే, ఇక్కడే మనం ఏపీ ఎకానమీ స్టార్ట్ చేస్తాం. ఇక్కడే ఈ గ్యాప్లో మనం ఏం చేస్తాం, ఏపీ ఎకనమీ.
ఇది కేవలం మెంటర్షిప్కి సంబంధించే మీకు ఇస్తాను. మన సంస్థలో మెంటర్షిప్ అనేది మంచిగా సక్సెస్ అయింది కాబట్టి మీరు ఏపీ ఎకనమీ కూడా మీకు కేవలం మెంటర్షిప్పే స్టార్ట్ అవుతుంది. దీనికి డేట్లు నేను చెప్తాను, ఇంకొద్ది రోజులు నాకు టైం కావాలి, ఎందుకంటే దీనికి సంబంధించి మైక్రో సిలబస్ ఇవన్నీ రెడీ చేసి పెడుతున్నాను. ఇంకోటి మనకి సర్వే కూడా ఒకటి రావాల్సి ఉంది. అవన్నీ వచ్చిన తర్వాత అన్నీ రెడీ చేసి ఏపీ ఎకనమీ కూడా మనకి షురూ అవుతుంది. కానీ అభ్యర్థులు, ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు, ఇప్పటికి తీసుకోనటువంటి అభ్యర్థులు ఎవరైనా ఉంటే మీ ఇష్టం. మన సంస్థ ద్వారా ఏంటి సార్ నాకు ఓన్లీ రికార్డింగ్ క్లాసెస్ కావాలంటే కంటెంట్ అనే పేరుతో క్లాసెస్ ఉన్నాయి, చూసుకోండి. లేదు సార్ అప్ టు ఎగ్జామ్ వరకు నాకు లైవ్ క్లాసులు కావాలంటే అన్లిమిటెడ్ రివిజన్ అనే పేరుతో లైవ్ క్లాసులు ఉన్నాయి, అన్లిమిటెడ్ రివిజన్ పేరుతో ఉన్నాయి. ఇవి మొత్తం లైవ్ క్లాసెస్. కంటెంట్ ఏంటివి? Record classes. వీళ్ళని ఇప్పుడైతే లైవ్లో వీళ్ళని కూడా పెడుతున్నాను. లేదు నాకు ప్యూర్ నాకు ఇవి కావాలి సార్ అనుకుంటే ఇవి కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. ఏంటి వీళ్ళకి ఎప్పుడు లైవ్ క్లాసెస్ ఉంటాయి, లైవ్తో పాటు రికార్డింగ్ కంటెంట్ కూడా వీళ్ళకి అందుబాటులో ఉంటుంది. ప్లస్ ప్రాక్టీస్ పేపర్స్ ఉంటాయి, ప్లస్ ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో డేటాకు సంబంధించినటువంటి డేటా కూడా మీరు వర్కౌట్ చేసుకుంటూ పోతూ ఉంటారు. అంటే వీళ్ళకి విపరీతమైనటువంటి ప్రయోజనాలు ఉన్నాయి. ప్రజెంట్ ఆ ప్రయోజనాలు సక్సెస్ అయ్యారా లేదా అంటే మొన్న మెంటర్షిప్లో భాగంగా జాయిన్ అయినటువంటి అభ్యర్థులు ఏ విధంగా ప్రిలిమ్స్లో సక్సెస్ అయ్యారో వాళ్ళని మీరు స్వయంగా అడిగి తెలుసుకోవచ్చు. కాబట్టి ప్లాన్ చేసుకొని తీసుకోండి. నేను ఒకటే చెప్తాను, సుభాష్ చంద్రబోస్ అన్నట్టు give me blood I will give you freedom అని చెప్పి ఒక మాట అన్నాడు ఆయన, పెద్ద ఆయన. ఏది బర్మా ఏరియాలో మనోడు, మీరు నాకు రక్తాన్ని ఇవ్వండి నేను మీకు స్వతంత్రాన్ని ఇస్తానని ఏ విధంగా అన్నాడో, ఒక C GURU సంస్థ సంబంధించి మీ నరసింహసారిగా నేను మిమ్మల్ని అడిగేది ఏంటంటే మీ సమయాన్ని కొద్దిగా నాకు ఇవ్వండి. మీ సమయాన్ని మీకు ఎస్ఎన్డికి సంబంధించి అంటే నన్ను నమ్మి ఏ సబ్జెక్ట్ మీద అయితే మీరు నమ్మకం పెట్టారో ఆ నమ్మకం నిలబెట్టుకునే బాధ్యత నాది. ఎగ్జామ్లో అక్కడ మంచి స్కోర్ తెప్పించే బాధ్యత నాది. అది కాబట్టి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, కలిసి పని చేయకపోతే కలిసి పని చేయకపోతే ఇది వర్కౌట్ కాదు. మన సంస్థలో మెంటర్షిప్ అనేది వేరే లెవెల్లో ఉంటుంది అనేది నేను చెప్పిన మాట కాదు, బయట స్టూడెంట్ చెప్తున్న మాట. ఎందుకు? లైవ్ క్లాస్ సపోర్ట్ ఉంటుంది, అలానే ఎగ్జామ్ పేపర్స్ త్రూఅవుట్ ఇండియాలో జరిగిన పరీక్షలన్నింటినీ మనం ప్రాక్టీస్ చేస్తాము. అప్ టు డేట్ వచ్చినటువంటి డేటాను మనం ప్రాక్టీస్ చేసుకుంటూ వెళ్తాము. అలా చేస్తేనే ఈసారి మనకి క్వశ్చన్ పేపర్ ఎలా ఉన్నా కానీ, ఇంకోటి ఈ మధ్యకాలంలో క్వశ్చన్ పేపర్ కాంప్రహెన్సివ్ మోడ్లో వస్తున్నాయి. అంటే ఏంటి, క్రింది వానిలో సరైనవేవి సరికానివేవి, క్రింది వాని జతపరచండి, తప్పుగా జతపరిచింది ఇది, ఒప్పుగా జతపరిచింది, ఇట్లాంటివి అడుగుతున్నాడు. అడుగుతూ ఉన్నప్పుడు మీకు ఎక్కువగా దేని మీద వర్కౌట్ చేయాలి మీరు? కాన్సెప్ట్. నేను ఎప్పుడు చెప్తూ ఉంటా, తమ్ముడు కాన్సెప్ట్ చదువుకోనా, నా కాన్సెప్ట్ అంటే ఎవరు విన్నారు?
ఇటీవలి కాలంలో ఈ ప్రిలిమినరీ టైంలో చాలామంది మంచి మంచి ఫ్యాకల్టీ క్లాసులు కొద్దిగా ధర ఎక్కువ ఉన్నాయని చెప్పి ఏం చేశారంటే వాళ్ళని ఇగ్నోర్ చేసి ఎవరైతే తక్కువ ధరకు చెప్తున్నారో, తక్కువ రేటు క్లాసులు ఇస్తున్నారో వాళ్ళ క్లాసులు జాయిన్ అయిపోయారు. ఈరోజు బిస్కెట్ కాదు, క్రీమ్ బిస్కెట్ అయిపోయారు. ఇప్పుడు సబ్జెక్ట్ ఎవరైనా చెప్తారు. ఈ సబ్జెక్ట్ చెప్పేటప్పుడు మీరు గుర్తుపెట్టుకోండి, ఈ సబ్జెక్టు కాన్సెప్టువల్గా మీకు చెప్పాలంటే ఖచ్చితంగా మీకు ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ చాలా అవసరం. ఆ ఎక్స్పీరియన్స్ మాకు ఉంది కాబట్టే మా క్లాస్ ఎవరైతే జాయిన్ అయ్యారో వాళ్ళు ఈరోజు సక్సెస్ అయ్యారు. ఓకే, అది ఆలోచించుకొని ఎవరైతే ఆచి తూచి అడుగు వేశారో ఈరోజు సక్సెస్ అయ్యారు. ఇప్పటికీ మునిగిపోయింది లేదు. One is to hundred A P P S C వాళ్ళకి ఇస్తున్నారు కాబట్టి ఏపీపీఎస్సి వాళ్ళు ఇప్పటికీ మునిగిపోయింది లేదు. ఆలోచించి ఒక రోజైనా, రెండు రోజులైనా, మూడు రోజులైనా, లేకపోతే వారమైనా ఆలోచించి సరి అయిన నిర్ణయం తీసుకోండి. తీసుకోకపోతే ఈసారి కూడా మీకు మళ్ళీ చేదు అనుభవం ఎదురవుతుంది. ఎందుకు? గ్రూప్ టూ ప్రిలిమ్స్ రాశారు, గ్రూప్ వన్ ప్రిలిమ్స్ రాశారు. ఈ రెండు పరీక్షల్లో మీరు గమనించింది ఏంటి అనేది నేను చెప్పాల్సిన అవసరం మీరే చెప్తారు. సార్ ఒక క్లారిటీ వచ్చింది, ఏంటి? ఖచ్చితంగా కాన్సెప్ట్ మీద ఐడియా ఉండాలని తెలిసింది. ఆ కాన్సెప్ట్ చెప్పడానికి నేను రెడీ, మేము రెడీ. ఇప్పటికి కూడా మీరు సోకాల్డ్ పర్సన్స్ దగ్గర, సోకాల్డ్ ఇన్స్టిట్యూట్ దగ్గర జాయిన్ అయిపోయి తక్కువ రేటుకు వస్తున్నాయి కదా, తొందరగా అయిపోతాయి కదా, చిన్న చిన్న పుస్తకాలు చెప్తారు కదా అని కానీ మీరు కూర్చున్నట్లయితే ఈసారి కూడా మీరు ఇబ్బంది పడతారు. నేను ఎంతో చెప్పా, నెత్తి నోరు బాదుకొని చెప్పా, అరే మీరు అట్లాంటి పరీక్షలు రాయమాకంటారు నాయన, అసలు ముందు సబ్జెక్ట్ వినండి, విన్న తర్వాత ఆ ఫ్యాకల్టీ పెట్టే పరీక్షలు రాయాలని నా మాట ఆడినారు. నేను పోతా నేను పోతా నేను రాస్తా నేను రాస్తా అని చెప్పి పొలోమని పరిగెత్తారు. అసలు చదవకుండా పోయి పరీక్షలు రాసినారు. అక్కడ ఇచ్చిన క్వశ్చన్ పేపర్ కష్టంగా వచ్చినప్పటికీ సూపర్ పెడుతున్నారు సార్, అసలు అసలు మేము చేయలేకపోతున్నాం అని అనుకుంటున్నారు. కానీ అసలు మీరు చేయాల్సిందేంటి? ప్రీవియస్ పేపర్స్ చేశారా? ప్రీవియస్ పేపర్స్ని మీరు కొన్ని నలభై యాభై సంవత్సరాల పేపర్స్ మన దగ్గర ఉన్నాయి, అది కూడా అవసరంలో ఒక ఇరవై ఏళ్ళ పేపర్లను మీరు చెక్ చేసుకున్నారు చేయరు. అవేమి చేయకుండా ఎవరో పెట్టినటువంటి పరీక్ష రాస్తున్నారు. పోనీ వాళ్ళు ఫ్యాకల్టీస్ అంటే కాదు, ఫ్యాకల్టీ పెట్టిన పరీక్ష రాస్తే ఏమన్నా మీకు కొద్దిగా ఎక్స్పీరియన్స్ అయ్యేదేమో, అది కూడా కాదు. ఓకే, ఎగ్జామ్ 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 అనగానే పొలోమని పరిగెత్తిపోయి రాశారు. అంటే మీరేమో మీకు క్లారిటీ ఏంటి, పరీక్షలు బాగా రాస్తే మాకు ఒక ఐడియా వస్తుంది అనుకున్నారు. కానీ ఆ పెట్టేది ఎవరు, ఆ పరీక్ష ఎవరు పెడుతున్నాడు, అతను ఎక్స్పర్టా, ఎక్స్పర్ట్ అయితే ఫ్యాకల్టీనా కాదా? ఈరోజు యూట్యూబ్లో వచ్చిన తర్వాత కరోనా పుణ్యమా అని చెప్పి ప్రతి ఒక్కరు ఇప్పుడు ఫ్యాకల్టీనే. కానీ ఆ ఫ్యాకల్టీకి సంబంధించి మీరు చూసుకోవాలి, అతని ఎక్స్పీరియన్స్ ఏమాత్రం ఉంది, అతను సంబంధించినటువంటి ఎటువంటి ఏరియాస్ కవర్ చేస్తున్నాడు, అసలు కాన్సెప్ట్ చెప్తున్నాడా లేదా బట్టీలో వెళ్తున్నాయా, లేదా మైండ్ మెమరీ మీద వెళ్తున్నాడా, ఇవన్నీ మీరు ఎందుకు ఆలోచించరండి?
ఒక చిన్న వస్తువు కొనడానికి వంద సార్లు ఆలోచించే మీరు విలువైన భవిష్యత్తుని మీరు ఫ్రేమ్ చేసుకునేటప్పుడు ఎందుకు ఆలోచించడం లేదు? ఓకే, అది ఆలోచించి ఎప్పుడైతే మీరు నిర్ణయం తీసుకుంటారో ఈసారి మీకు సక్సెస్ మంచిగా వస్తుంది. ఇప్పటికైనా మునిగిపోయింది లేదు. పేరాలు పేరాలు క్వశ్చన్లు రాని, రెండు పేజీలు రాని మనం చెయ్యొచ్చు. బట్ మీరు కాన్సెప్ట్ డెవలప్ చేసుకుంటే చేయొచ్చు. అలా కాన్సెప్ట్ డెవలప్ చేసుకోకపోతే ఏం చేస్తారు? ఏమొస్తుంది? కంటెంట్కి సంబంధించి మీరు గమనించండి, ఒక కంటెంట్ మీద మీకు ఒక ప్రశ్న వచ్చినప్పుడు ఈ ప్రశ్న ఎలా అడుగుతున్నాడు? ఈ మధ్యకాలంలో వస్తున్న ప్రశ్న కాన్సెప్ట్ ఓరియంటేషన్లో ఉంటున్నాయి. ఈ కాన్సెప్ట్లో భాగంగా మెమరీ కూడా నీకు ఉండాలి. ఈ మెమరీని చూసుకుంటూ అప్డేట్స్ ఉండాలి. ఇలా ఎవరైతే చెప్తారో అతని దగ్గరికి వెళ్ళు, నీకు మంచిగా జరుగుతుంది. ఇవేమి చూసుకోకుండా డైరెక్ట్గా ఏం చేస్తున్నావు? నేను పరీక్ష రాస్తా, నేను పరీక్ష రాస్తా, లేదు అక్కడ తక్కువ ధర ఉంది, తొందరగా చెప్పేస్తారు, నోట్స్ చాలా సన్నగా చెప్తారు, ఈజీగా అయిపోద్ది అని వెళ్ళి బొక్క బోర్లా పడిన సందర్భాలు ఉన్నాయి. నిన్న గ్రూప్ వన్ పేపర్తో పూర్తిగా కళ్ళు తెరుచుకునే చాలామందికి, ఇంకా మీరు కళ్ళు కానీ మూసుకుపోయి ఉంటే, మేము చెప్పిన మాటలు కానీ మీరు పెడచెవిన పెడితే ఇన్ని సంవత్సరాల మీ కల కలగానే మిగిలిపోతుంది. నువ్వు ఎన్నేళ్ళు చదివావనేది ముఖ్యం కాదు, కంటెంట్ని కాన్సెప్ట్ రూపంలో చదివావా లేదా బిట్ రూపంలో చదివా. బిట్ రూపంలో చదివితే ఎగిరిపోతాడు. కంటెంట్ని ఏంటి కాన్సెప్ట్ రూపంలో చదువుతూ అవసరమైన ఏరియాస్ మనం చదువుకొని పెట్టుకోవాలి. కొన్నే ఉంటాయి మెమరీ ఏరియాస్. ఎనలిటికల్గా నీకు క్వశ్చన్ వచ్చినప్పుడు ఎందుకు చేయలేకపోతున్నావు? అన్ని మెమరీ మోడ్లో చూస్తే ఎట్ట? అవి చదువుకొని పోతున్నావు, అప్డేట్స్ అడుగుతున్నాడు. ఈ అప్డేట్స్ కూడా ఆథెంటిక్ డేటాస్, ఆథెంటిక్ వెబ్సైట్ని బేస్ చేసుకుని నువ్వు చదువుతున్నావా లేదా పట్టించుకోవటం లేదు. ఇవేమి చేయకుండా how can you manage, how can you win? అందుకే అంటున్నాను, రా మరి సి గురుతో జాయిన్ అయ్యి చూడు, నేను నీతో ఉంటా, నీతో పాటు నేను కష్టపడతా. Get ready to be winner అంటున్నాం, విన్నింగ్ హార్స్ అంటున్నాం. కష్టపడాలి, కష్టపడంది కష్టపడంది మనకి అనువంత కూడా మనది కాదు. అది ఆలోచన. ఇక్కడ కనిపించే అన్ని రన్నింగ్ హార్సెస్, కానీ రన్నింగ్ హార్సులో విన్నింగ్ హార్స్ ఒకటే ఉంటుంది. నీకు నువ్వు గొప్పగా చెప్పుకోవడం కాదు, నీ గురించి వేరేవాడు గొప్పగా చెప్పాలంటే నువ్వు కష్టపడితే వస్తుంది. నేను కష్టపడ్డా సార్, నేను కష్టపడ్డా, నేను కష్టపడ్డా, నువ్వు చెప్పేది ఏంది? నువ్వు కష్టపడింది లేని తెలుస్తుంది. కాబట్టి ఇప్పటికి మునిగిపోయింది లేదు. అబ్బాయిలకైనా సరే అమ్మాయిలకైనా సరే నేను చెప్పేది ఏంటి అంటే, మీరు ఎంత తెలివిగలవాళ్ళైనా కానీ మీరు ఫస్ట్ చేయవలసింది ఏంటి? Hard work. Hard work చేసి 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 చేసిన తర్వాతనే మీకు స్మార్ట్ వర్క్ అలవాటు అవుతుంది. కానీ ఈ రోజుల్లో ఏం చేస్తున్నారు? డైరెక్ట్గా స్మార్ట్ వర్క్ వెళ్ళిపోబట్టి మీకు ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి. ఈ వర్క్ చేయడం నేను రెడీగా ఉన్నా, చేయించడానికి రెడీగా ఉన్నా. మరి నువ్వు దాన్ని బట్టి ప్లాన్ చేసుకొని వచ్చి మా సి గురుతో జాయిన్ అవ్వు. ఖచ్చితంగా చెప్తున్నాను, you will be winning horse. ఖచ్చితంగా నువ్వు గెలుచుకుంటావు. వన్ is to hundred ఇచ్చారు, అవునా? వన్ is to hundred ఇచ్చారంటే దగ్గర దగ్గర తొంభై వేల మంది రేసులోకి దిగుతున్నారు. గెలుపు గుర్రాలు వస్తున్నాయి. మరి అవి పరిగెత్తే గుర్రాలా, వెనకబడే గుర్రాలా, గెలుపు గుర్రాలు అనేది ఇంక వాళ్ళకే తెలియాలి. కానీ మేము చెప్పేది ఏంటంటే మా సంస్థ నుంచి మా సంస్థ నుంచి మెంటర్షిప్ అనే ప్రోగ్రాము చాలా క్వాలిటీగా వస్తుంది. ఇంకోటి, నేను ఏదైతే క్యాపబుల్గా చెప్పగలుగుతానో దాని వరకే నీకు మేము ప్రమాణం చేస్తున్నాము. ఏంటి, ఎస్ఎన్టీ మెంటర్షిప్ సక్సెస్ఫుల్గా రన్ అవుతూ ఉంది ప్రజెంట్, గుర్తుపెట్టుకోండి. We are going with hard work. త్వరలో ఏపీ ఎకనమీ కూడా ప్రారంభం అవుతుంది. ఓకే, కాబట్టి ఆలోచన చేసుకొని అభ్యర్థులు ఒకటికి రెండు సార్లు కాదు, రెండుకి ఇరవై సార్లు ఆలోచించండి. రెండు వందల మందిని సంప్రదించండి. చివరికి ఒకే ఒక నిర్ణయం తీసుకుంటారు. తీసుకొని మాతో జతకలవండి. నేను ఎంత నెత్తి నోరు బాదుకున్నా ఏనానా, నేను చెప్పే మాటలు నిజం ఉంటే నువ్వు నాతో కలుస్తావు. ఎంక్వైరీ చేసుకో, నరసింహ సార్ ఈ విధంగా చెప్పాడు, మరి ఎట్లా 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 ఆలోచన చేసుకో. పిల్లలు చెప్తేనే మీరు వినండి. ఒక్కటే చెప్తున్నా, క్యాపబిలిటీ అనేది ఒకటి పక్కన పెడితే ఇంకోటి దానికి సంబంధించినటువంటి ఏరియాస్. ఇప్పుడు ఎస్ఎన్టీలో దాదాపు మూడు టాపిక్ల వరకు ఎన్విరాన్మెంట్ ఇష్యూసే ఉన్నాయి. అవి జాగ్రఫీ రిలేటెడ్ ఖచ్చితంగా చెప్పాల్సిందే. జాగ్రఫీ ఫ్యాకల్టీ చెప్తేనే మీ దాకా వస్తాయి. A P economy sixty to seventy percent geography related. అందుకే యాజ్ ఏ జాగ్రఫీ ఫ్యాకల్టీగా ఈరోజు జాగ్రఫీలో సక్సెస్ రేట్ ఉంది నాకు, ఎస్ఎన్టీలో సక్సెస్ రేట్ ఉంది నాకు, అలానే ఏపీ ఎకనమీలో ఎప్పటి నుంచో నాకు సక్సెస్ రేట్ ఉంది. ఓకే, ఏ పుస్తకాలు చదవాలి, ఎలా చదువుకోవాలి, ఎటువంటి డేటాను మనం చూసుకోవాలి, ఎక్కడెక్కడ ప్రీవియస్ బిట్స్ ఉన్నాయి, ఎట్లా అడుగుతున్నాడు ఏంటి అనేది నాకు ఇప్పుడు ఇది నాకు ఇరవై ఐదవ సంవత్సరం నేను ఈ ఫీల్డ్లోకి ఎంటర్ అయ్యి ట్వంటీ ఇరవై ఐదు కానీ ట్వంటీ ఫోర్త్ ఇయర్ నాది. ఇన్ని సంవత్సరాల విషయంలో గుర్తుపెట్టుకోండి, సీనియర్ సీనియర్ ఇక్కడ సీనియర్స్ అంటే ఏంటి, మేము చెప్పిన మాట ఏది కంటెంట్ ఎవరైతే కాన్సెప్టువల్ మోడ్లో ఎవరి చేత నేను చేయించానో వాడు ఈరోజు సక్సెస్ అయ్యాడు. ఇప్పుడు ఎస్ఎన్టీ కూడా కాన్సెప్టువల్ మోడ్లో మనకు వెళ్తుంది. ఏది రికార్డింగ్ సిలబస్, సిలబస్ను బేస్ చేసుకొని మనం మన దగ్గర ఉన్న కాన్సెప్ట్ని మనం డెవలప్ చేసుకుంటూ పోతూ ఉండాలి. కాబట్టి ప్లాన్ చేసుకొని మీరు ఆలోచన చేసుకొని తీసుకోండి. కాబట్టి మళ్ళీ చెప్తున్నాను, మన C GURU నుంచి S N T mentorship, A P economy mentorship, అలాంటి టీఎస్పీఎస్సీ వాళ్ళకైతే జాగ్రఫీ ఆల్ ఏరియాస్ మెంటర్షిప్ నడుస్తూ ఉన్నాయి. ఇంకేదైనా ఎంక్వైరీస్ ఉంటే క్రింద నెంబర్ ఉంది, ఆ నెంబర్కి ఫోన్ చేసి మీరు కనుక్కోండి. ఓకే, ఇప్పటికైనా సరే మొన్న గ్రూప్ టూ, నిన్న గ్రూప్ వన్ వచ్చిన ఎక్స్పీరియన్స్ని దృష్టిలో పెట్టుకొని కళ్ళు తెరవండి. తెరిచి ఇప్పటికైనా మంచి ఫ్యాకల్టీతో జతగలవండి. మీకు అద్భుతమైనటువంటి భవిష్యత్తు ఉంది, మంచి సర్వీస్ వస్తుంది. ఓకేనమ్మా, thank you, thank you so much.